Good morning good morning. Night Antarvedi నుంచి బయలుదేరినాము. ఇప్పుడు ఇక్కడ ద్రాక్షారామం వచ్చిన. అంతర్వేదిలో నుంచి ద్రాక్షారామము వస్తున్నప్పుడు ఏమైందంటే నైట్ ఒక వండర్ నాకు. యాక్చువల్లీ యానం కాకినాడ యానం మీదకి రావాలి. అయితే యానం నుంచి వస్తుంటే ఏమైందంటే నాకు అది కొంచెం లాంగ్ ఎక్కువ, అరవై కిలోమీటర్లు అంతర్వేది నుంచి. అది కొంచెం దూరం ఎక్కువ అని చెప్పేసి ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్లో వెళ్ళిపోవచ్చని నేను అమలాపురం నుంచి ఒక రోడ్ ఉంటుంది, అంటే గోదావరి రివర్ మీదకి రావాలి. ఆడికి వచ్చేసరికి ఏమైందంటే నా గోదావరి రివర్లో వర్క్ నడుస్తుంది. రివర్లో వర్క్ నడుస్తుంది వాళ్ళు అనుకుంటారు, రివర్లో వర్క్ నడుస్తుంది అంటే బోట్లో వెహికల్ వస్తున్నట్టు. రివర్ గోదావరి ఆ ఒడ్డు నుంచి ఈ ఒడ్డుకు డైరెక్ట్ అంతర్వేదికి వస్తాము, సరే ఈ ద్రాక్షారామం వస్తాము. ఆడ వరకు వచ్చి మళ్ళీ రివర్స్ వెళ్ళిపోయి మళ్ళీ అమలాపురం యా యానం మీదకి వెళ్ళి రావాల్సి వచ్చింది నేను. ఇప్పుడు ఆల్రెడీ మొత్తానికి నేను ఇక్కడ చేరుకున్నా, ద్రాక్షారామంలో ఉన్నా. ఇప్పుడు నైట్ నాకు పది అయింది, పదింటికి ద్రాక్షారామం వచ్చిన. ఇంకా వచ్చి రూమ్ తీసుకున్నాం, పడుకుని. ఇప్పుడే మా మేడం వీళ్ళు అంతా దర్శనానికి వెళ్ళిపోయారు. ఇంకా నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి రెడీ అయిపోయినా. మళ్ళీ ఒకసారి కోనేరు గిట్ల అవన్నీ చూసామా. ద్రాక్షారామం, ఇది ద్రాక్షారామం అండి. కోనేరు మంచిగా పెద్ద ఉంది కోనేరు. కానీ మొత్తానికి అయితే ఎక్కడ చూసినా కొబ్బరి చెట్లే. ఓ ఆయన స్నానం చేస్తుండు, నీళ్ళు చూస్తే పచ్చగా ఉన్నాయి, అలా స్నానాలు చేస్తుర్రు. అంటే ఇంకా వాళ్ళు అనద్దంటారు, మనమైతే చేయలేము. అది టెంపుల్, అదే ఆ గోపురం కనిపిస్తుంది కదా పెద్దది, అదే టెంపుల్. నైట్ నా వెహికల్ కూడా ఇక్కడే పార్క్ చేసిన, ఇప్పుడు హోటల్ ముందు పెట్టిన. ఇక్కడ హోటల్ కొంచెం హోటల్ ముందు పెడితే నైట్ అది రోడ్ అన్నట్టు, రోడ్డు పైన ఇబ్బంది అవుతుందని నైట్లో ఇక్కడ పార్కింగ్ చేసిన.
చాలా పాత గుడి చూడండి ఒకసారి కనిపిస్తుంది రాతి కట్టడం. శ్రేష్ఠ రూపాయలు యాభై రూపాయలు ఉచిత దర్శనం. పెద్ద గుడి, పాత గుడి మంచిగా ఉంది.
శ్రీకాంతరాజ్ నామధే మాధవ నామధే సూర్య ప్రసన్న కుమార్ నామధే లక్ష్మీ నామధే పార్వత వసంతరాయ చౌదరి నామధే రమ్య నామధే సింగాల సింగాల నామధే వీరేంద్ర సింగాల నామధే శ్రీరామ్ సింగాల నామధే జగన్నాథ్ సింగాల నామధే మార్కండేయ శ్రీనివాసరావు నామధే లక్ష్మీ నామధే కుమార్ గోప్తా వీరన్ నామధే ప్రశాంత్ నామధే చార్దోత్త కార్తీక నామధే సన్నోత్తి చర్దోత్త భాస్కరరావు నామధే.
హలో.